హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వచ్చేస్తున్నారు. చిరంజీవి గారు మొన్న అయితే కనుక ఈ పక్కన ఒకరిని ఈ పక్కన ఒకరిని కూర్చోబెట్టుకుని, అదే పంచకర్ల రమేష్ను తర్వాత ఇంకొక ఎవరో సీఎం రమేష్ని కూర్చోబెట్టుకుని, వీళ్ళ నా సన్నిహితులు, నా ఆప్తమిత్రులు, నాకు కావాల్సిన వాళ్ళు కాబట్టి వీళ్ళని మీరు గెలిపించండి అనేది చెప్పాడా లేదా? చెప్పాడు ఆయన. ఎందుకంటే ఆయన కావాల్సిన వాళ్ళు, వాళ్ళకు ఆయనకి వాళ్ళకి ఒక మంచి ర్యాపో ఉంది. సో దాని ద్వారా వాళ్ళు మంచి వాళ్ళని చెప్పారు, దాంట్లో తప్పేం లేదు. కొంతమంది అయితే కనుక గొ గొక్కెట్టేసి ఏడు చేశారు, కింద మీద పడి దొల్లేశారు. ఆ విషయం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే ఆ భాగంగానే అలాగే కొంతమంది కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. అంటే నువ్వు నేను సపోర్ట్ చేస్తే పెద్దగా ఎవరైనా మాట్లాడుకోరు, కానీ కొంచెం సెలబ్రిటీలు ఏమన్నా ఎవరైనా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది న్యూసే. కాబట్టి ఆ న్యూస్ని మేము ముందుకు తీసుకురావడానికి కోసం నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏంటంటే dil raju గారు సినీ ఇండస్ట్రీస్ నిర్మాత అయినటువంటిది, ఏదైతే తెలుగు ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలో భారీ నిర్మాత అని కూడా చెప్పుకోవచ్చు dil raju గారు. dil raju గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, పరిచయం అవసరంలా. ఆ dil raju గారు ఒక అభ్యర్థిని అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఒక అభ్యర్థిని అయితే కనుక సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు జెన్యూనిటీగా. ఏంటంటే ఆ అభ్యర్థి ఎవరో కాదు, ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని సపోర్ట్ చేస్తూ, సపోర్ట్ చేయడమే కాదు, ఆయన మీద ఒక డాక్యుమెంటరీ లేదా ఒక డాక్యుమెంట్ తీసి ఆ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ లాగా తీసి దాన్ని నెట్లో రిలీజ్ చేయడం జరిగింది యూట్యూబ్లో. సో దాన్ని మీరు చూడండి. ఎందుకంటే బాలినేని ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరెడ్డి, ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఆరోసారి మళ్ళీ పోటీ చేస్తున్నాడు. కాబట్టి ఆరోసారి కూడా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే బేసిక్గా ఆయన అంతా మంచిగా చేస్తాడు కాబట్టి, మంచి పనులు చేశాడు కాబట్టి ఆ నియోజకవర్గంలో ప్రజలు ఆయన ఎక్కడ పెట్టుకున్నారు, గుండెల్లో. పార్టీ ఏదైనా సరే గుండెల్లో పెట్టుకున్నారు పెట్టుకున్నారు కాబట్టి ఐదు సార్లు గెలవగలిగాడు. ఏ అభ్యర్థిని కూడా గెలిపించారు జనాలు, ఊరికనే గెలిపించారంటే కాబట్టి పని చేస్తేనే గెలిపిస్తారు ఎవరినైనా. కాబట్టి చేశాడేమో అని చెప్పేసి గెలిపించారు కాబట్టి మళ్ళీ ఆరోసారి కూడా గెలిపించండి అని అన్నారు. కానీ ఆరు ఐదు సార్లు లేనిది ఆరోసారి dil raju చెప్పడంతోనే కొంచెం జనాలు వేరే రకంగా కూడా ఆలోచిస్తారు. ఏంటంటే ఐదు సార్లు ఎవరు చెప్పకుండా గెలిచారు కదా, జనాలు ఓట్లేశారు, మరి ఆరోసారి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది, యా ఏమన్నా కొంచెం తగ్గిందా గ్రాఫ్ అని కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈయన చెప్పడం అంటే డాక్యుమెంటరీ తీశాడు కాబట్టి, ఆయన ఆ సైడ్ కాబట్టి, ఎంటర్టైన్మెంట్ సైడే కాబట్టి ఆయన తీశాడు కాబట్టి దాని గురించి ప్రమోషన్ ప్రమోషన్ చేశాడేమని అనుకోవచ్చు. కానీ కానీ బాలినేని బాలినేని ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరెడ్డి, ఆయనకి ఈయనకి కొంచెం సత్సంబంధాలు, సన్నిహిత సంబంధాలు, చిరంజీవి గారు కానీ సేమ్ అలాగే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈయన మాకు కావాల్సిన వాడు, మంచోడు కాబట్టి ఐదు సార్లు నెగ్గాడు, ఆరోసారి నెగ్గ నెగ్గు నెగ్గించండి అని అయితే కనుక అడగడం జరిగింది. అలాగే అది చూడమన్నాడు యూట్యూబ్లో పెట్టినట్టు షార్ట్ ఫిల్మ్. ఇలాగ చాలామంది వస్తారండి, ఇంకా పెద్ద పెద్ద తారలు వస్తారు, వచ్చి ఇతను మావోడు, ఇతను మావోడు, ఇతను మంచోడు, ఇతను ఇది సౌమ్యుడు, ఇలా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. చెప్పినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్తారు, సహజం ఇది. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా dil raju చెప్పాడంటే అంత కొంత మ్యాటర్ ఉంటుంది అని అయితే ఆలోచించవచ్చు. ఎందుకంటే ఒక అభ్యర్థి గురించి బయటకు వచ్చి ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తి హోదాలో బయటకు వచ్చి చెప్పారంటే ఆ అభ్యర్థి మంచోడు అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు ట్రేడ్ మార్క్ ఇవ్వరు. కాబట్టి చిరంజీవి గారు కూర్చోబెట్టుకున్న పక్కన కూర్చోబెట్టి సీఎం రమేష్ బ్యాంకులను ఎగ్గొట్టాడు అని చాలామంది మాట్లాడారు. అది అలాంటివి కొన్ని కొన్ని బయటకు వస్తాయి, పక్కన పెట్టి చేసి ఆటోమేటిక్గా ఆడు గతం ఏంటి, ఆడి భవిష్యత్తు ఏంటి అనేది ప్రజలు మాట్లాడుకుంటారు. సో అలా మాట్లాడుకుంటారు కాబట్టి ఒక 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 సినిమా యాక్టర్ ఒక యాడ్ యాక్ట్ చేయాలంటే కనుక ఆ యాడ్లో యాక్ట్ చేసే ప్రొడక్ట్ గురించి పూర్వపరాలు తెలుసుకుంటాడు. గతం, ముందు, తర్వాత దాని జెన్యూనిటీ ఎంత, దాని క్వాంటిటీ, క్వాలిటీ, అసలు వాడికి ఏమేమి వాడు అన్నీ తెలుసుకున్న తర్వాత ఆ యాడ్లో యాక్ట్ చేస్తారు. ఎందుకంటే తర్వాత తన క్రెడిబిలిటీ ఏదైతే ఉందో జనాల్లో అది పోగొట్టుకోకూడదని. సో అలాగే dil raju గారు కానీ చిరంజీవి గారు కానీ అలాగే వాళ్ళని తీసుకొచ్చి బయటకు చెప్పి వాళ్ళు మా సన్నిహితులని చెప్పడం జరిగింది. అదే కోవకు సంబంధించిన న్యూస్ కాబట్టి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మర్చిపోద్దు, ఎలాంటి జనరల్, జెన్యూన్ అలాగే పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మర్చిపోద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయండి. Thank you, thank you very much.